హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఇక్కడ ఆమ్లెట్ కోసం అయితే, ఇక మార్నింగ్ ఆమ్లెట్ కోసం అయితే నేను ఇక్కడ 2 ఎగ్స్, అలాగే ఒక టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకొని వీటిని బాగా బీట్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా మిరియాల పొడి, బాగా మరీ మెత్తటి పొడి కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకునేది అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం తినేటప్పుడు మనకి తెలుస్తుంటుంది కదా ఘాట్, అది బాగుంటుంది. దీన్ని మనం బాగా బీట్ చేసుకున్నామంటే బాగా పొంగుతుందండి, ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్ అనేది. కాబట్టి ఇలా మనం కొంచెం సేపు కనుక బీట్ చేసుకున్నామంటే బాగుంటుంది. మీరు దీంట్లో కావాలంటే క్యారెట్ కానీ, నెక్స్ట్ వచ్చేసి క్యాబేజ్ అట్లా కూడా స్లైసెస్ లాగా సన్నగా తరుముకొని వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇక చూసారు కదా, ఇక్కడ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇక టొమాటోని ఆనియన్స్ని కడిగినట్టుగా ఎగ్గును కూడా ఇలా గట్టిగా పట్టుకుని ఇలా అన్నాను. జస్ట్ ఎలాగో పైన కొంచెం పగిలింది. ఇంకా దాన్ని చిన్నగా గిన్నెలోకి వేసేసుకొని ఇదిగోండి ఆమ్లెట్ కూడా వేసేసుకుంటాం. మనం ఒక్కొక్కసారి ఏదో ఆదమరుస్తూ ఉంటాము. కొంచెం ఆయిల్ వేసుకొని వేసేసుకున్నామంటే ఆమ్లెట్ బాగా వస్తుందండి. నేను ఇందులో ఆనియన్స్ ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం రావడం కష్టము. అందులో దీనికి కొంచెం అంచు కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనేసి నేను ఇక్కడ ముందు ప్లేట్లో వేసుకుని తర్వాత దాంట్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఆమ్లెట్ చాలా బాగుంటుందండి. మార్నింగ్ ఇది డైట్ చేసే వాళ్ళకి కానీ చాలా మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పొచ్చు. చూసారు కదా, మంచిగా వచ్చింది. ఇక దీన్ని హాఫ్ చేసుకుంటే చెరొక హాఫ్ తినేస్తే మనకి మార్నింగ్ టిఫిన్ పని అయిపోతుంది. ఇక బట్టలన్నీ ఉతికేసి పక్కన పెట్టుకున్నానండి. వర్షం వస్తుంది, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియట్లేదు. ఇక ఎర్లీ మార్నింగ్ లేచినామంటే బట్టలు కనుక ఉతికి ఆరేసుకున్నామంటే మనకి పని అంతా అయిపోయేలోపు బట్టలన్నీ ఆరిపోతాయండి. 11-12 గంటలకల్లా బట్టలు ఆరిపోతాయి. తీసుకొచ్చుకు మడతేసి పెట్టుకుంటే అసలు ఇంకా ఇబ్బందే ఉండదు. అవి తడుస్తూ ఉన్నాయి అనుకోండి మనకి బాగోదు కదా, స్మెల్ వస్తూ ఉంటే ఇంట్లో తీసుకొచ్చి వేయలేము, అట్లా అని వానకి తడపలేము. కాబట్టి పని మొత్తం చేసుకునే ముందు కనుక బట్టలు కనుక ఉతికేసుకొని ఆరేసుకున్నామంటే వాటంతట అవి ఆరిపోతూ ఉంటే మన పని మనం చేసుకోవచ్చు. పని మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చుకు మడతలేసి పెట్టుకున్నామంటే సగం పని అయిపోతుంది. ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఉంటుందో కూడా తెలియట్లేదు. పొద్దున్నే వేసుకోవడం మంచిది. ఇక్కడ చూసారు కదండి, వీళ్ళు తమిళనాడులో అందరూ ఇంటిపైన ఇలా పెంకులు వేసుకుంటారు ప్రతి ఒక్క ఇంటికి. ఎందుకు అంటే వాళ్ళు స్లాబ్ అనేది పాడవకుండా ఉంటుంది, అలాగే వర్షానికి పాడవకుండా ఉంటుంది, అలాగే ఎండాకాలంలో కూడా ఆ హీట్ అనేది తీసుకోకుండా ఉంటుందంటే చల్లగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇదిగోండి ఒకసారి పక్కన వ్యూ మొత్తం ఒక లుక్ వేసుకోండి.
బాగా కొబ్బరి చెట్లు, వేప చెట్లతో గ్రీనరీ చాలా బాగుంది. పైకి బట్టలు వేయడానికి వచ్చినప్పుడు, బట్టలు వేసి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా చూస్తూ ఉంటే మనకి పల్లెటూరులో ఉన్న ఫీలింగ్ వస్తుందండి. చూసారు కదా, అక్కడ దూరంగా మీకు ఒకటి కనిపిస్తుంది కదండి, జయచంద్రమాలని. అదిగోండి పక్కన మనకి చాలా దగ్గర అండి. షార్ట్కట్లో వెళ్ళిపోయామంటే, మన ఇంటి వెనక నుంచి కనుక వెళ్ళిపోయామంటే ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి తినాలి. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్కి లెమన్ రైస్ చేశాను. ఇక బాక్స్లో కూడా అదే పెట్టి పంపించాను. ఇదిగోండి ఇవి దిష్టి పూసలు, నిన్న బయటికి వెళ్ళాను కదా, అక్కడ చూశాను. ఇవి జత వచ్చేసి 100 రూపీస్ అంటండి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే కాదు కానీ నార్మల్వే, గ్యారంటీవి. చాలా బాగున్నాయండి. రేటు కూడా కొంచెం పర్లేదు అనిపించింది. 600 ఉన్నాయి, 1030 ఉంది. నెక్స్ట్ వచ్చేసి 225 అలా ఉన్నాయండి. పర్లే, రీజనబుల్గానే అనిపించింది. కాకపోతే 1 గ్రామ్ గోల్డ్ అయితే మనకు కొంచెం లాంగ్ టైం వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆషాఢ మాసం వచ్చింది, మళ్ళా ఇంకొన్ని రోజుల్లో అయితే పోతుంది కాబట్టి మనం ఆషాఢ మాసానికి ముందు గోరింటాకు పెట్టుకున్నాము. ఇక ఊర్లో మనకి చెట్టు ఉంది కానీ మనం ఆ చెట్టుకి గోరింటాకు మొత్తం మనం అప్పుడు ఊరు వెళ్ళినప్పుడు కోసుకొని పెట్టుకున్నామండి. ఇంకా అది మా అత్తయ్య ఇంట్లో కేర్లు వస్తుందేమో కొట్టేయండి, మరి ఇంటి ఎమ్మిడిగా ఉంది, అది పెద్ద చెట్టు అయిపోతుంది అనేసరికి ఏమోలే అని చెప్పేసి ఇంకా మా వారు ఆ పక్కన ఇంటి వెనక ఇంకొక మునగ చెట్టు ఉంది కదండి, ఆ మునగ చెట్టు దగ్గర ఇంకొక చెట్టు మొలిసింది. సరే దాన్ని పెంచుకుందాము, అదైతే కొంచెం ఇంటికి కూడా దూరంగా ఉంది కదా, దాన్ని పెంచుకొని ఈ పెద్ద చెట్టుని తీసేద్దామని చెప్పేసి ఇంకా మనిషిని పెట్టి ఏర్లతో సహా అయితే తీయించేసాము. బాధ అనిపించిందండి, ఇష్టంగా వేసుకున్న చెట్లు తీసేపియాల్సి వస్తే చాలా బాధగా ఉంటుంది కదా. కానీ పర్లేదు, దాని చెట్టు ఈ విత్తనాలు రాలిపడి ఇంటి వెనక సైడ్ అయితే మొలిసింది. మన కాంపౌండ్ వాళ్ళ లోపలే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ చూసారు కదా, ఇక ఇక్కడేమో గోరింటాకు దొరకదు, ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి లేడీస్ కాబట్టి. ఇక్కడ నేను నిన్న బయటికి వెళ్ళినప్పుడు కోన్ తీసుకొచ్చుకొని కోన్ తోటి ఇలా సింపుల్ డిజైన్ వేసుకుంటున్నాను. నాకు ఈ కోన్ పెట్టుకోవడం అంటే భలే చికాకండి. దీన్ని పెట్టడం లేటు, కడగడము చాలా లేటు, అతుక్కుపోయి గంగా రానే రాదు. గోరింటాకు అయితే చక్కగా కాసేపు నైట్ టైము ఒక 3-4 అవర్స్ కనుక పెట్టుకొని ఉంచుకున్నామంటే బాగా ఎర్రగా పండిపోతుంది. అందులో గోరింటాకు బాగుంటుంది కదండి. మేము చిన్నప్పుడైతే మా ఊర్లో పెద్ద గోరింటాకు ఉండేది కాదండి. ఎవరికో ఎక్కడో పొలంలో ఉంటే వాళ్ళకి తెలియకుండా నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం కదా ఊర్లల్లో, అందరినీ పోగు చేసుకొని తీసుకెళ్ళి అందరం వెళ్ళి పొలాల్లోకి వెళ్ళి గోరింటాకు మొత్తం కోసుకొచ్చుకునేది, రోట్లలో వేసి రుబ్బుకునే వాళ్ళం అండి. అప్పుడు మిక్సీలకు వేస్తే మిక్సీలు పాడైపోతాయని చెప్పి వేయనిచ్చేవాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళు.
ఇంకా అందుకని ఇంకా చచ్చినట్టు ఇంకా నలుగురు ఐదుగురు మొత్తం కూర్చొని ఆ రోట్లో వేసుకొని రుబ్బుకొని అది ఎప్పుడో ఇక సాయంత్రం ఇంకా అమ్మోళ్ళని అడిగి పెట్టించుకునేవాళ్ళు. అప్పుడు అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మనం ఇక నైట్ మంచాలకో లేదంటే వాళ్ళ మూతులకో ఏమో పూస్తామని వాళ్ళు భయపడేసి చేతులకి కాళ్ళకి కూరగాయల కవర్లు ఉంటాయి కదండి, కూరగాయల కవర్లు కట్టేసేవాళ్ళు. ఇక ఎంత మనం బొర్లాన్నా ఎటు తనినా ఎటు తొక్కినా ఇంకా అది మంచాలకు అవ్వదు, పక్కన వాళ్ళ ఫేస్కి కూడా అవ్వదు. ఇంకా తెల్లారు లేసి చూసుకునేసరికండి ఎంత ఎర్రగా పండుతుందంటే అబ్బా అసలు అది వర్ణించలేము నిజంగా, అంత ఎర్రగా పండుతుంది. మేమైతే గోరింటాకులో చింతపండు, వక్క, మజ్జిగ ఇంకేమి వేయమండి, ఇవే వేస్తాం. ఏమో కొంతమంది ఏదో కాకి పెంట, కాకి రొట్టెలు అదను ఎర్రమట్టి అని ఇది ఇది అంటారు. కానీ మేము ఇంకొంతమంది ఏదో పాన్పూర ఆకులో ఏదో ఉంటుంది అంట కదండి వైట్ కలర్ది, అది కూడా వేసుకుంటారంటే. ఇవన్నీ కెమికల్స్ కదండి, ఎలా వేస్తారా అవి విన్నాక నేను షాక్ అయ్యే, వామ్మో ఇవి కూడా వేస్తారా అనిపించింది. మేమైతే చింతపండు, వక్క, మజ్జిగ ఇవి వేసుకుంటాం. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కనుక ఒకటి పిండేసుకుంటే భలే పండుతుందండి. అలా చిన్నప్పుడు రోజులు గడిచిపోయాయి. ఇక తర్వాత కొంచెం 10th క్లాస్కి అలా వచ్చిన తర్వాత ఇక మనం పెట్టుకోవాలని మనకు ఆస్తున్నా స్కూల్లో టీచర్స్ ఒప్పుకునే వాళ్ళు కాదు, గోరింటా పెట్టుకుంటే తిడతారనేసి పెట్టుకోవట్లేదు. ఇప్పుడు పిల్లలకు కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. ఇప్పుడు స్కూళ్ళల్లో పిల్లలకు కూడా చేతులకి నెయిల్ పాలిష్ కానీ గోరింటాకు కానీ పట్టీలు కానీ పెట్టుకొని వస్తే అసలు అలౌ చేయట్లేదు కదా. అప్పటి నుంచే ఉంది ఈ కండిషన్స్ అంతా. మనం ఎప్పుడన్నా పెట్టుకొని వెళ్ళినా కానీ ఆ రోజు ఎగ్జామ్ పేపర్లు కనుక ఇచ్చారంటే ఇక మనం అయిపోయామే. తెలియకుండా పెట్టుకొని పోయినా ఖచ్చితంగా తిడతారు చూసి. చూసారు కదా, చాలా చక్కగా గోరింటాకు అనేది బాగా వచ్చేసింది కోన్ అనేది. ఇవి కోన్ పెట్టుకోవడం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి. ఏదో అందరూ ఇదేదో పెద్ద విద్య ఏమో అని చదువు కంటే ఇదేం పెద్ద కష్టమైన పని అయితే కాదు. మనకి కొంచెం లేడీస్కి అలవాటే కదండి ముగ్గులు వేయడం, ఇంటి ముందు గట్రా ముగ్గులు వేయడం మనకి అలవాటు అయిపోయిన చెయ్యి కూడా తిరుగుతుంది. కాకపోతే చుక్కల ముగ్గులు కాకుండా ఫ్లవర్ డిజైన్స్ వేస్తాం కదా, ఆ కింద వేసేదే పైన చేతిలో వేసుకుంటాము. అక్కడ ముగ్గుకు బదులు ఇక్కడ కోన్ ఉంటుంది. కాకపోతే దీన్ని పట్టుకోవడం కొంచెం ప్రాక్టీస్ అయి ఉంటే చాలా ఈజీగా వేసేయచ్చు. మనం ఏ పనైనా కానివ్వండి, మనం నేర్చుకొని మన చేతిలో పెట్టుకుంటే మనం ఎవరినైనా కానీ ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు మనకు సపోజ్ అండి, మనం ఒక ఫ్యామిలీలో ఉంటాము, మనకు వంట రాదు, మన హస్బెండ్కి పిల్లలకి కూడా చేసి పెట్టుకోవడానికి రాదు. ఇప్పుడు పక్కన వాళ్ళు ఎవరో వచ్చి వంట చేసి పెట్టేదాకా మనం వెయిట్ చేయాలి కదండి. ఒకవేళ వాళ్ళు చేసి పెట్టినా వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ పిల్లలకి ఇష్టమైనవి చేసుకుంటారు, కానీ మన హస్బెండ్కి మన పిల్లలకి ఇష్టమైనవి చేసి పెట్టరు కదా.
కాబట్టి అందుకనేసి మనకి వచ్చినంతలో వంట వార్పు, ఇంటి పని, నెక్స్ట్ వచ్చేసి పొలం పని అయినా ఇటువంటి పనులైనా ఏవైనా కానివ్వనండి, మనం నేర్చుకొని మనం చేతిలో పెట్టుకుంటే మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదండి. మన పని మనం చేసుకుంటూ పక్క వాళ్ళ జీవితాలతో పక్క వాళ్ళ విషయాలతోటి మనకు సంబంధం లేకుండా మనం బ్రతికేదో మనం హ్యాపీగా బ్రతికేయొచ్చండి. మనం ఇక ఏ పనైనా రాకపోయిందనుకోండి, వాళ్ళని వచ్చి ఇది చేసి పెట్టవా అది చేసి పెట్టవా అని అడగడము, వాళ్ళు కాదు కుదరదని చెప్పి మొఖాన్ని చెప్పడం, మనం బాధపడడం, ఇవన్నీ అవసరమా చెప్పండి. కాబట్టి అందుకే మన పేరెంట్స్ చెప్తూ, మన ఫాదర్ ఏమో పని ఎందుకులే కాసేపు పనుకోమ్మా అంటారు. అమ్మలు చూడండి, లెయ్యవే లెయ్యి, తొందరగా లేసి ఆ పని ఈ పని నేర్చుకో, రేపు పెళ్ళైన తర్వాత ఏం నేర్పించిందని మీ అమ్మ అని మమ్మల్ని అంటారు. మీ అత్త మామలు లేచి పని చేసుకోండి అని అమ్మ వాళ్ళు చెప్తారు కదా, అది నిజమండి. మనకి పెళ్ళైన తర్వాతే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎవరికో 100 మందికి 50 మందికి చేసి పెట్టాల్సిన అవసరం లేదండి. మన హస్బెండ్, మన అత్త మామలకి, మన పిల్లలకి మనం చేసి పెట్టుకుంటే చాలు. మనం ఏదో పెద్ద పెద్ద అండీలు పెట్టి వండాల్సిన అవసరం లేదు. మన ఫ్యామిలీలో వాళ్ళకి మనం వండి పెట్టుకొని టయానికి మంచి ఫుడ్ ఆరోగ్యంగా పెట్టుకుంటే అదే చాలు కదా. ఈ రోజుల్లో ఒకరి మీద ఆధారపడకూడదండి. ఇదివరకు రోజుల్లో ఏంటంటే రిలేషన్లో కొంచెం రిలేషన్స్ కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండేయండి. వాళ్ళు ఏంటంటే చేసి పెట్టేవాళ్ళు, అరే దానికి రాదు కొంచెం నేర్చుకునే వరకు చేసి పెడదాము, కొత్తగా పెళ్ళైంది కదా, లేదంటే చిన్న వయసులో పిల్లలు పుట్టారు కదా మనం కొంచెం హెల్ప్ చేద్దామని చేసి పెట్టేవాళ్ళు. అప్పుడు వాళ్ళల్లో కల్మషం ఉండదండి. ఇదివరకు అంటే మన అమ్మమ్మలు వాళ్ళ రోజుల్లో కల్మషం ఉండదు, వాళ్ళకి కుళ్ళు కుతంత్రాలు ఉండవు, వాళ్ళు మంచి మనసుతోటి ఒక పని చేస్తారు. కానీ ఇప్పుడు మనం ఎందుకు చేయాలి వాళ్ళకి, వాళ్ళు ఎందుకు బాగుపడాలి, మనం చేస్తే వాళ్ళు ఏదో బాగుపడిపోతారేమో అనే ఒక వెధవ ఆలోచనలతో ఉంటారు. కాబట్టి మన పని మనం నేర్చుకుంటే ఎవ్వడికీ భయపడాల్సిన అవసరం లేదండి. ఎవ్వరికీ భయపడకూడదు. ఈ రోజులను బట్టి మనకు మనం స్వంతంగా మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే మనకి ఒక పని విషయంలోనే కాదండి, ఏ విషయంలోనైనా మనం స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఒకరి మీద కూడా మనం ఆధారపడకూడదు అనేది నేను చెప్పేది. ఇక మెహందీ పెట్టుకోవడం అయితే అయిపోయింది కదండి. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత కొంచెం కొబ్బరి నూనె కానీ లేదంటే చక్కెర వాటర్ కానీ కొంచెం ఇలా పెట్టేసుకున్నామంటే పండిన తర్వాత మరీ బ్లాక్గా అయిపోతుంది కదా 1-2 రోజులకి, అలా కాకుండా మంచి రెడ్ కలర్లో ఉంటుంది. ఇది కొంచెం సేపు నానిన తర్వాత ఇక డ్రై అయిపోయింది కాబట్టి ఇక కడిగేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉంచుకున్నా మరీ రెడ్ కలర్లోకి వస్తుంది.
ఇక ఇదంతా నేను కడిగేసి అటు ఉండేసరికి 2:33 అయిందండి. ఇంకా ఆకలేస్తుంది. లెమన్ రైస్ చేసుకున్నాం కదా మధ్యాహ్నం, ఇక కరివేపాకు కారంతో అయితే తినేస్తున్నాము. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలా సింపుల్గా ఒక డే మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయిందండి. నేను మీకు చేయి కూడా చూపిస్తాను ఎలా పండిందో, మీరు కింద చెప్పండి కామెంట్ బాక్స్లో. చూడండి మంచి కలర్లో ఉంది కదా ఇప్పుడు. రేపు మార్నింగ్కి లేదంటే ఇంకొక రోజు ఎక్స్ట్రా అయితే మటుకు నల్లగా అయిపోతుంది. ఒక 1 వీక్ అయ్యేసరికి మొత్తం పెచ్చులు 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 పెచ్చులుగా మొత్తం లేసిపోతుంది. ఇక చూడండి కాళ్ళకు కూడా పెట్టేసుకున్నాను. నాకు చేతుల కన్నా గోరింటాకు కాళ్ళకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అది నాకేనో చాలామందికి ఉంటుందో ఏమో కానీ నాకు చేతి కన్నా ముందు కాళ్ళకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. అది చిన్నప్పటి నుంచి ఉంది, కాళ్ళకే ఇష్టం. మా మామ పెడుతున్నాగా నాకు ముందు కాళ్ళకు పెట్టవనేదాన్ని. చూడండి బాగా ఎర్రగా పండింది కదా. Okay, bye friends.